నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టి మొదటగా అయితే అమర్దీప్ నుండి మొదలు పెట్టేశాడు. అమర్, నువ్వు కెప్టెన్ అవ్వడానికి ఎంత కసిగా ఆట ఆడావో టికెట్ టు ఫినాలే రేస్ కూడా అంతే కసిగా ఆడావు. కానీ ప్రియాంకతో అలా వ్యవహరించిన తీరు నీకు సరైనది అనిపిస్తుందా? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అని నీకు అనిపించట్లేదా అని అడగడంతో, సార్ ఆడితే ఆడానంటారు, ఆడకపోతే గ్రూప్ గేమ్లు ఆడుతున్నారంటారు. అందుకే సార్ ఇంకేదైతే అవ్వని అని ప్రియాంకతో నేను ఇంకా అలా ఆడాను అంటే, ప్రియాంక మరి అంతలాగా అమర్దీప్ కాయిన్స్ అడుగుతున్నా ఇవ్వకుండా గౌతమ్కి ఇచ్చావు, మరి గౌతమ్ అవుట్ అయిపోయిన తర్వాత అమర్దీప్కి ఇచ్చేసే అంటూ బ్రతిమలాడావు, అదేంటది నీకు ఇవ్వాలని ఉంటే ముందుగానే ఇవ్వాలి కదా, గౌతమ్ అవుట్ అయిపోయాక ఇవ్వడం ఏంటి అంటే అమర్దీప్ నిన్ను బతిమలాడేలా లేదంటే హింసించాడా అంటూ అడగడంతో, సార్ అదేమీ లేదు సార్, నా ఇష్టంతో అయితే ఇవ్వలేదు కానీ అడగడం మాత్రం అడిగాడు, చూసే జనాలకి తెలుసు అసలు అమర్ ఎలా అడిగాడు, నాతో ఏం చేశాడు అన్నది, నేనైతే ఏం మాట్లాడాలనుకోవడం లేదు అంటూ ప్రియాంక అయితే స్వీట్ అండ్ హాట్గా అయితే ఇచ్చి పడేసింది అమర్దీప్ పైన ఫుల్ కోపంగా ఉన్న విషయం. ఇక నాగార్జున అయితే ఇవ్వాల్సిన హింట్స్ అన్ని ఇచ్చేశాడు అమర్దీప్కి.